Hi friends, welcome to my channel Life with Padma. నా ఛానల్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. మన ఛానల్ రీసెంట్గానే 5K subscribers దాటిందండి. నా ఛానల్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇదే విధంగా మీరు నన్ను సపోర్ట్ చేయండి. నేను మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తుంటాను. ఇక్కడ మనం ఈరోజు గుత్తి వంకాయ కర్రీ పెళ్ళిళ్ళలో చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తాను చూడండి. వంకాయలను ఫస్ట్ వాటర్లో సాల్ట్ వేసేసి మనం 4 ఘాట్లు పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. 4 సైడ్లకు ఘాట్లు పెట్టేసి మొత్తం కట్ కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకొని మొత్తం అన్నీ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలను కంపల్సరీగా సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. సాల్ట్ వాటర్లో వేసుకోకపోతే వంకాయ లోపల సైడ్కు బ్లాక్ అవుతుంది. అందుకని కంపల్సరీ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇక్కడ మొత్తం వంకాయలు కోసుకున్నాను నేను, సాల్ట్ వాటర్లో వేసాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని మొత్తం సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇక్కడ మనం మసాలాల కోసం పొయ్యి పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడైన తర్వాత మనం కావాల్సిన దినుసులను అన్నిట్లను వేడి చేసుకోవాలి. ఫస్ట్ కొన్ని గుప్పెడు పల్లీలను వేసుకోవాలి. మనం కూర ఎంత చేయాలనుకుంటాం దానిని బట్టి పల్లీలు, కొబ్బరి అవి అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను దాదాపు హాఫ్ కేజీ వరకు చేస్తున్నా కాబట్టి గుప్పెడు పల్లీలు అయితే సరిపోతుంది నాకు. ఇక్కడ ఇవి కొంచెం మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలి. కలుపుతూనే పల్లీలను వేయించుకోవాలి, లేకపోతే ఒక సైడు మాడిపోతే ఇంకో సైడుకు వేగాయి అన్నమాట. కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయినాయి. ఇక్కడ సన్నటి మంట మీదనే ఫ్రై చేయాలి వీటిని. మరి పెద్ద మంట పెడితే ఎక్కువ తొందరగా మాడిపోతుంటాయి. కలుపుతూనే సన్నటి మంట మీద కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. ఎండు కొబ్బరి ముక్కలు ఇందులో వేసేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేయాలి. ఎండు కొబ్బరి ఫస్ట్ వేస్తే మాడిపోతుంది కాబట్టి పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరిని యాడ్ చేయాలి. ఎండు కొబ్బరి కొంచెం సేపట్లో వేగిపోతుంది, అందుకని ఎండు కొబ్బరి పల్లీలు ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో వచ్చేసి నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులు కొన్ని గసాలు ఈ రెండింటిని కూడా యాడ్ చేసుకోవాలి. వెంటనే వేసి కొంచెం సేపు కలిపి తీసేసుకోవాలన్నమాట. తొందరగా వేగిపోతాయి. ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి ఎక్కువసేపు వెయిట్ చేయొద్దు వీటిని. కొంచెం సేపట్లోనే ప్యాన్ వేడికే ఇవి రెండు వేగిపోతాయి. కొంచెం ఎక్కువసేపు వేస్తే నల్లగా అయ్యి టేస్ట్ బాగుండదన్నమాట. అందుకని కొంచెం సేపు ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఆ ప్యాన్ వేడికే ఇవన్నీ వేగిపోతాయి. కొంచెం ఒక 2 మినిట్స్ అంతే కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అవి మొత్తం నానిపోతాయి. అందుకని బంద్ చేసి ఇక్కడ చల్లారనిక పెట్టుకోవాలి మనం. దానిపైన ఉంచితే నువ్వులు మాడిపోతాయి కాబట్టి ప్లేట్లో పోసి చల్లార్చుకోవాలన్నమాట. ఇక్కడ పొయ్యి పైన బాండి పెట్టేసి, బాండి వేడైన తర్వాత మనం వంకాయలను ఫ్రై చేసుకోవడానికి సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకున్నా కానీ అందులో మనం వంకాయలను ఫ్రై చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని వంకాయలు వేసేసి ఇక్కడ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 2 టైమ్స్ ఫ్రై చేస్తున్నాను. కొన్ని కొన్ని వంకాయలు వేసేసి. తక్కువ వంకాయలు ఉంటే 1 టైంలో కూడా ఫ్రై చేయొచ్చు. మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వంకాయలు దాదాపుగా ఫ్రై అయినాయి. కొంచెం సేపు ఉంచేసి తీసేసుకోవాలన్నమాట. కొద్దిసేపు మూత పెట్టేసి ఫ్రై చేయనివ్వాలి. ఇక్కడ మనము మసాలా దినుసులను మిక్సీ పట్టుకుందాం. మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి వీటన్నిటిని. పేస్ట్ మెత్తగా ఉంటేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫస్ట్ పొడిలాగా పట్టుకొని అందులో తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వాటర్ వేస్తే కరెక్ట్గా మెతకదు కాబట్టి ఫస్ట్ పొడిలాగా పెట్టేసి తర్వాత వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటే మెత్తటి పేస్ట్ లాగా అవుతుంది మసాలా మొత్తం. కొంచెం ఓపికతో చేసుకుంటే సూపర్ టేస్ట్గా వస్తుంది కర్రీ. ఓపికతోనే చేసుకోవాలన్నమాట, అంతే. అది చూడండి వంకాయలు ఫ్రై అయినాయి. ఫ్రై అయిన వంకాయలను ప్లేట్లోకి తీసుకున్నాం.
వంకాయలు ఈ విధంగా ఫ్రై చేయడం వలన లోపల ఉడకలేదు అన్న టెన్షన్ ఉండదన్నమాట. మనకు ఫ్రై చేసాం కాబట్టి లోపల చక్కగా ఉడుకుతుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట కర్రీకి. మనం డైరెక్టే కర్రీలో వేస్తే లోపల సరిగా కొన్నిసార్లు ఉడకదు కాబట్టి ఈ టైప్లో అయితే మంచిగా ఉడుకుతుంది అనమాట. మొత్తం వంకాయలను అక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ కర్రీ కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను ముందే. ఇదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసేసి వీటిని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి తాలింపును. తాలింపు మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినాయంటే కర్రీకి టేస్ట్ బాగుంటుందన్నమాట. మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి తాలింపును. కొంచెం సేపట్లోనే, ఆయిల్ ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి కొంచెం సేపట్లోనే ఫ్రై అవుతాయి అన్నమాట ఇవి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై కానివ్వాలి. మనం అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి అయితే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే గుత్తి వంకాయ కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఏ కర్రీలో అయినా కానీ కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ అప్పటిదప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను నేను. తాలింపు మొత్తం ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం నూరు పెట్టుకున్న మసాలాను యాడ్ చేస్తామన్నమాట. మసాలా పేస్ట్ని మొత్తం తాలింపులో వేసేసి ఆ మిక్సీ గిన్నెను కూడా కడిగేసి ఆ వాటరు అందులో పోస్తున్నాం మనం. మిక్సీ గిన్నెను ఇట్లా దానికి ఉన్న పేస్ట్ అంతా పోయేలాగా ఆ వాటర్ను కూడా ఇందులో యాడ్ చేసేసి మంచిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఉడకనివ్వాలన్నమాట ఈ మసాలా పేస్టును. ఇందులోనే ఇప్పుడు మనము కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటాం అన్నట్టు ఒకదాని తర్వాత ఒకటి. ఇక్కడ ఇందులో నేను మనము ఇంట్లో దంచుకున్న రెడీ చేసుకున్న ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. మనం ఇంట్లో రెడీ చేసుకున్న ధనియాల పొడి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మంచిగా వేయించి చేసుకుంటాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అదే పొడిని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మంచిగా కలిపేసి మసాలా మిశ్రమాన్ని అంతా బాగా ఉడకనివ్వాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచిగా ఉడకనివ్వాలి. కొంచెం టైం పడుతుందన్నమాట ఈ మసాలా మిశ్రమం ఉడకడానికి. చివరిలో కొంచెం వెజిటేబుల్ మసాలా యాడ్ చేసినాను. కొంచెం కలర్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం పసుపు కూడా యాడ్ చేసిన అనమాట, కర్రీ కలర్ రావట్లేదని. మొత్తం మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ను కూడా మన టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోవాలి. మంచిగా మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి మసాలా మిశ్రమాన్ని. మసాలా మిశ్రమం మంచిగా ఉడికితేనే కూరకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మూత పెట్టేసి ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో. ఆయిల్ అంతా పైకి తేలుతూ చక్కటి మసాలా. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు వేయాలి. గుత్తి వంకాయలో కంపల్సరిగా చింతపండు పులుసు అనేది వేయాలి. టమాటాలు యాడ్ చేయొద్దు. కొంచెం చింతపండు పులుసు అనేది పోస్తే మనకు పుల్ల పుల్లగా మంచి టేస్ట్ వస్తుంది అనమాట గుత్తి వంకాయ. టమాటాలు యాడ్ చేయం కాబట్టి చింతపండు పులుసు వేసుకోవాలి కంపల్సరిగా. చింతపండు పులుసు వేసిన తర్వాత మరి కొద్దిసేపు కర్రీని మంచిగా ఉడకనివ్వాలి.
ఇప్పుడు మసాలా మిశ్రమం దగ్గరకు అయింది. ఇప్పుడు ఇందులో మనము ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వేసి మంచిగా ఉడకనివ్వాలన్నమాట. మంచిగా కలిపేసి మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ పైకి సపరేట్ తేలుతూ వంకాయ కర్రీ ఎంత బాగా రెడీ అవుతుందో చూస్తుంటేనే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. సేమ్ మనం పెళ్ళిళ్ళల్లో దావతులో చేసుకునే టేస్టే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన ప్రాసెస్లో, చాలా బాగుంటుంది. పైకి ఆయిల్ వస్తూ చాలా చక్కగా కూర మొత్తం రెడీ అయిపోయింది. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీరను దించే ముందు యాడ్ చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. కొత్తిమీర యాడ్ చేసేసి మరొకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ ఉంచాలంతే. కర్రీ చూడండి దగ్గరకు అయింది. ఈ కూర అంటే ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరండి. గుత్తి వంకాయ కూర అందరి ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోలను తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో చూడండి గుత్తి వంకాయ కూర ఎంత బాగా రెడీ అయిపోయిందో. పొయ్యి పై నుంచి దించిన తర్వాత చూడండి ఎలా దగ్గరకు వచ్చిందో. Thank you for watching friends.